నా చిన్న మినీ బ్లాగ్ అయితే చూసేయండి. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నా మ్యాగీ ప్రిపేర్ చేయడానికి.
ఏం లేదు.
అంతలోకే ఒక అరుపు వినిపించింది. ఏంటా అని చూస్తే మేడం అక్కడ కూర్చొని పిలుస్తున్నారు. ఇంకా దానికైతే ఒక రెండు సపోటాలు ఇస్తే అవి తింటా కూర్చుంది. నేనైతే ఆ లోపు మ్యాగీ అయితే ప్రిపేర్ చేసేసా. ఇంకా మేము ముగ్గురం బ్రేక్ఫాస్ట్ అయితే చేసాం. వాష్రూమ్స్ క్లీన్ చేయడానికి అర్బన్ వాళ్ళని అయితే బుక్ చేయించుకున్నాం. సండే అవడం వల్ల ఒక్కళ్ళనే పంపించారు. వాళ్ళైతే ఓకే, బాగానే క్లీన్ చేశారు. బట్ ఐబ్రోస్ లాగే ఈ వాష్రూమ్స్ కూడా టూ డేస్ క్లీన్ చేసిన తర్వాతే బాగుంటాయి అంట. మన ఐబ్రోస్ కూడా అంతే కదా, టూ డేస్ చేయించిన నెక్స్ట్ డేకే లుక్ అనేది వస్తుంది కదా. సేమ్ అలాగే ఏంటక్క కంపారిజన్ ఐబ్రోస్కి బాత్రూమ్స్కి అంటావా అంటే అదే షింక్ అయిందనమాట నాకు. టూ డేస్ తర్వాత బాగుంటుంది అనంగానే నాకు అయ్యే గుర్తొచ్చినాయి. ఆయన క్లీనింగ్ అయితే చేసి వెళ్ళిపోయిన తర్వాత పై పైన క్లీనింగ్ అయితే ఏం చేస్తున్నారు, ఓసిడి కదా తప్పదు. ఇంకా ఇల్లంతా అయితే క్లీన్ చేసుకొచ్చేసాను. మటన్ కర్రీ అయిపోయింది, కొంచెం మెత్తగా అయిపోయింది తప్ప అదర్వైజ్ బాగుంది. ఫుడ్ అయితే కంప్లీట్ చేసి బయటకైతే వెళ్తున్నాము టీవీ కొనడానికి. బిడ్డకి విడుదల అన్నట్టుగా రేపటి నుంచి నాకు విడుదల అనమాట. హనివి వైపు నుంచి టీవీ వచ్చేస్తుంది.